నర్సాపూర్ నియోజకవర్గం డివిజన్లో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమ్మె పంతొమ్మిదవ రోజుకు చేరింది. గత కొన్ని రోజులుగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఇల్లు వాకిలి పిల్లలను వదిలి రోడ్లపైకి వచ్చి పంతొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న అటు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకునే నాదుడే కరువయ్యాడని మెదక్ జిల్లా సిఐటియు అధ్యక్షులు నరేందర్ రెడ్డి అన్నారు. బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పుత్తడి నరసింహులు మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్ల సమస్యల పరిష్కారం కోసం వివిధ రకాల రూపాలలో పోరాటం చేస్తున్న సమస్యల పరిష్కారం కోసం ఇప్పటి వరకు ప్రభుత్వం చర్చలకు పిలవలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పుత్తడి నరసింహులు, సిఐటియు జిల్లా అధ్యక్షులు మహేందర్ రెడ్డి, కార్యదర్శి కడారి నాగరాజు, అంగన్వాడీ జిల్లా అధ్యక్షులు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రోజుకు చేరుకుంది. అయినా ప్రభుత్వం ఇంకా నిమ్మకు నీరెత్తినట్టే చూస్తా ఉంది, వ్యవహరిస్తుంది, మా సహనాన్ని పరీక్షిస్తుంది ఈరోజు ప్రభుత్వం. మేము కేవలము కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అడుగుతా ఉన్నాము. మేము గ్రామంలో ప్రజలకు ఎంతో సేవ చేస్తా ఉన్నాం. మమ్మల్ని పునాదులు అంటాడు కానీ ఇంతవరకు మా కోసం ఏం చెప్పట్లేడు. మేము ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము మమ్మల్ని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులా గుర్తించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ ఇవ్వాలి, హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వాలి. ఇవన్నీ నెరవేర్చకపోతే మేము ఆ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తాము. మేము సరి అయిన బుద్ధి కూడా చెప్తామని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సేటు
చాలు బంద్ చేయి. మళ్ళా ఇది నాకు బుర్ర పోయకుండా ఇక ఇద్దరు కలిసి తీయాల. ఒకడు కళాకారు కలిసి, ఇటు కలిసి మళ్ళీ తీయాలి. మీకు ఇంటికి చాలు.
పరిష్కారం చేయాలని చెప్పేసి పంతొమ్మిదో రోజుకు నిరవధిక సమ్మె చేరింది. మరి ప్రభుత్వము అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తూ ఉంటే అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. మరి మా యొక్క ఓపికను పరీక్షిస్తే ప్రభుత్వం ఇప్పటికే మేము అనేక పోరాటాలు కూడా శాంతియుతంగానే చేసినాం కాబట్టి మా యొక్క ఓపికను ప్రభుత్వం ఓపికతో మా ఓపికను పరీక్షిస్తుంది. మేము వెంటనే ప్రభుత్వానికి కోరుతున్నాం. మేము రెండు రోజుల క్రితమే సంబంధిత శాఖ మంత్రి గారికి కూడా మీరు ఏమన్నారు, అంగన్వాడీ టీచర్లు అంతా ప్రేమతో అడిగితే మేము సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పినారు. అయినా మేము రెండు రోజుల క్రితం మా అంగన్వాడీ టీచర్ల రాష్ట్ర కార్యదర్శి జయలక్ష్మి గారు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి భూపాల్ గారు, మరి సత్యవతి రాథోడ్ గారికి వినతి పత్రం కూడా ఇచ్చినాం నిన్న కాక మొన్ననే మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి. మరి మేము ఇరవై ఐదు రకాల డిమాండ్లు పెట్టినాం. అలా ప్రభుత్వం అధికారులకు అధికారంలోకి రాకముందు పర్మనెంట్ వ్యవస్థనే ఉండదు, ఇక మొత్తం తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని రంగాలలో ఉన్న కార్మికులందరూ పర్మనెంట్ అవుతారని చెప్పి చెప్పారు. మరి ఇలా ముఖ్యమంత్రి గారికి ఇలా అంగన్వాడీ టీచర్లు కనిపిస్తలేరా? మరి మొన్ననే ప్రభుత్వ ఉద్యోగుల అంగన్వాడీ మన టీఆర్ఎస్ మన ఆర్టీసీ కార్మికులను చేసారు, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసారు. మరి అనేక రంగాలలో కూడా పర్మనెంట్ చేస్తున్నారు. మరి ఇలా నిరంతరం ప్రజలకు సేవలు అందిస్తున్న అంగన్వాడీ టీచర్లు ఎందుకు పర్మనెంట్ చేస్తలేరు? ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా అంగన్వాడీ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయడానికి కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ స్థానిక అధికారులు కానీ, అట్లనే జిల్లా సంబంధిత అధికారులు కానీ. మరి ఇటువంటి ప్రయత్నాలు చేసినా కానీ అంగన్వాడీల పోరాటం ఆపకుండా పంతొమ్మిది రోజుల నుంచి.
ఇట్లా లేవు, ఇట్లా వెనకాల లేవాడు.
ఏమన్నా
ఏం
ఫోటోలు కూడా తీయరు.
చేసిన డబ్బులు వృధా పోదు, మా పోరాటం కూడా వృధా పోదు. మేము పర్మనెంట్ అవుతాం కంపల్సరీ. ధన్యవాదాలు.
పెద్ద మనిషి ఎమ్మెల్యే సార్ ఐదు వందలు వేయాలి.
అవుతారు.
Thank you.
ఉద్యమాన్ని ఉధృతం చేస్తే కంపల్సరీ అవుతారు. ఎందుకంటే ఎలక్షన్ టైం
ఏ బరాబర్ అవుతాం, మాకు నమ్మకం.
అంతే సమస్యలు.
గవర్నమెంట్ ఇల్లు చిల్లం రావాలని చెప్పేసి.
పంతొమ్మిదో రోజు సందర్భంగా ఇన్ని రోజుల నుంచి మా జీతాన్ని ఇడిచి పెట్టుకుంటాం.
ఏ ప్రభుత్వంలో జరగలేదు. అరవై ఏళ్ళు సంపాదించింది ఈ పదిహేను కేసీఆర్ ప్రభుత్వం సంపాదించుకొని బాగా రాష్ట్రాన్ని అదో అధోగతి పాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తగిన శాస్తి ఇవ్వడానికి మీరంతా ఏకమై వచ్చే రాబోయే ఎలక్షన్లో రాష్ట్ర ప్రభు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రానియకుండా మీరంతా కలిసికట్టుగా వాళ్ళని కేసీఆర్ ప్రభుత్వం రానియకుండా చేయాలని మా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి కేసీఆర్ గారు వీళ్ళ డిమాండ్స్ ఇమ్మీడియట్లీ వెంటనే పరిష్కారం చేయాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ వీళ్ళకు అండగా ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడన్నా మీ వెంటనే ఉంటాం. మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్. జై. పంతొమ్మిది రోజులు జరిగినటువంటి ఈ సమ్మెకు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు రావడం లేదని మేము డిసైడ్ చేశాం. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు శివంపేటలో ఉన్నటువంటి ఒక మంతూరు అంజమ్మ ఈ యొక్క ప్రెషర్ ఎక్కువై వర్క్ ప్రెషర్ ఎక్కువై చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ సమయం రాకముందే ప్రజలను ఈ యొక్క అంగన్వాడీ టీచర్లను పర్మనెంట్ చేయాలి. వాళ్ళ డిమాండ్లను ప్రభుత్వం ఒప్పుకోవాలి. అదే కాకుండా మా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆల్రెడీ డిక్లేర్ చేశారు. ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటవుతే ఒక్కొక్క వర్కర్కి ముప్పై వేలు జీతం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు ఉన్నటువంటి గ్రాడ్యుయేటీ కానీ పెన్షన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అమలు పరచాలి. నిజమైన వర్కర్లు, నిజమైన అంగన్వాడీ టీచర్లు అంటే చదువులమ్మ, చదువులు చెప్పి అమ్మలు, మీరు ఖచ్చితంగా ఈ డిమాండ్స్ను ప్రభుత్వం ఒప్పుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్పింది, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పింది. రాష్ట్రంలో అసలు అసలు ప్రభుత్వం నడుస్తుందా? ఈ నలభై ఏళ్లలో ఇప్పుడు జరుగుతున్నటువంటి
వస్తున్నా.